సభకు నమస్కారం. స్టేజ్ మీద ఉన్న పెద్దవాళ్ళకి, కొణిదెల పవన్ కళ్యాణ్ గారు మా అధినేత గారికి, కాబోయే సీఎం గారికి నా పాదాభినందనాలు. ముందుగా ముస్లింస్ గురించి తెలియాలంటే మా సోదరులు చాలామంది చెప్పారు, సమస్యలు చెప్పారు. కానీ ఆ సమస్యల పరిష్కారం అనేది ఒకే ఒక్క వ్యక్తి దగ్గర ఉంది, అది మన నాయకుడి దగ్గరికి. సో మన నాయకుడే ఈ సమస్యలనేది పరిష్కరించాలని కోరుకుంటున్నాను. అండ్ తలాక్ విషయం చెప్పారు మా సోదరి. తలాక్ విషయం వల్ల అభద్రతాభావం ఎందుకంటే గర్ల్స్కి టెన్త్ క్లాస్ తర్వాత హైయర్ ఎడ్యుకేషన్ లేదు, మాకు మోడర్న్ ఎడ్యుకేషన్ అనేది లేదు. దానివల్ల తలాక్ అయితే మేము ఇంట్లోనే ఉండిపోతాం, మాకేమీ లేదు జీవించడానికి, అలాంటి అభద్రతా భావం అనేది ఉంది. సో అందుకోసమని మోడర్న్ ఎడ్యుకేషన్ అనేది ముందుకు సాగించాలి. వాళ్ళందరికీ, లేడీస్కి అందరికీ ఎడ్యుకేషన్ ప్రొవైడ్ చేయాలి. అది కళ్యాణ్ గారి వల్లే అవుతుంది, ఇంకెవరి వల్ల కాదు. చాలామంది వచ్చారు, tdp వచ్చింది, వైసీపీ వచ్చింది, బీజేపీ వచ్చింది, కానీ మోడర్న్ ఎడ్యుకేషన్ ఇస్తాం, అన్నిట్లో మీకు సరైన హక్కు ఇస్తాం గర్ల్స్కి, ఫీమేల్స్కి అన్నారు, కానీ ఏ రోజు ఇవ్వలేదు. రాజకీయాల్లో ప్రవేశం అన్నారు, కానీ ఏ రోజు ఇవ్వలేదు. ఈ రోజు కూడా నేను జన సైనికురాలి కానీ ఫోర్ ఇయర్స్ నుంచి పనిచేసిన రీసెంట్లీ కానీ నేను జాయిన్ అయ్యి ఫోర్ మంత్స్ అవుతుంది. నాకే ఇప్పటి వరకు ఏం రాజకీయ ప్రవేశంలో ముందు అడుగు వేయనివ్వట్లేదు, మిగతా వాళ్ళకి ఏమిస్తారు? సో అందుకోసం పవన్ కళ్యాణ్ గారు ఇదంతా దృష్టిలో పెట్టుకొని సచార్ కమిటీలో ఉన్నవి కూడా అభివృద్ధి చేస్తామని చెప్పారు కాబట్టి దాంట్లో ఉన్న పాయింట్స్ని నా ప్రాజెక్ట్ డేటా అనేది నేను తయారు చేశాను. ఇవన్నీ ఈ స్టేజ్ మీద లాంచ్ చేసి మీకు మేము సపోర్ట్గా ఉంటాం. ముస్లిం సోదరులు, సోదరులు, బ్యాక్వర్డ్ క్యాస్ట్, మెజారిటీస్ అందరూ మేము మీకు సపోర్ట్గా ఉంటాం. మీరు సీఎం అయ్యే వరకు ఈ ఇరం ఖాన్ మాత్రం నా పోరాటం అనేది ఆపదు అని నేను వాగ్దానం చేస్తున్నాను. వేరే వాళ్ళలాగా ఒక పార్టీ నుంచి వేరే పార్టీలాగా దూకే వాళ్ళం మేము కాదు, ఒకే పార్టీలో ఉంటాం, అది కూడా జనసేనలో ఉంటాం. అందుకని పోరాడితే పోయేదేమి లేదు, బానిసత్వం తప్ప అన్నారు పవన్ కళ్యాణ్ గారు. అది ముమ్మాటికి నిజం. నేను పోరాడుతున్నాను, మీరు పోరాడండి, ప్రతి ముస్లిం సోదరి పోరాడండి, ప్రతి ప్రతి ముస్లిం సోదరుడు పోరాడాలని నేను కోరుకుంటున్నాను. ఇప్పుడు నా ప్రాజెక్ట్ డేటాని లాంచ్ చేయవలసిందిగా పవన్ కళ్యాణ్ గారిని కోరుకుంటున్నాను.
ఎవరు మాట్లాడేది? లేదు సార్, టైం అయిపోయింది కదా, టైం అయిపోయింది. అలా ఏమో టైం అయిపోయింది. మరి సార్ మాట్లాడాలి, మరి టైం అయిపోయింది. మాట్లాడాలి.